హాయ్ నువ్వు. ముందుగా మా అన్నోళ్ళకి, మా అక్కోళ్ళకి శివరాత్రి శుభాకాంక్షలునా. ఈరోజు మదనపల్లిలో ఉండే శివాలయం నా, మడికయ్యల శివాలయము. భలే డెకరేషన్ చేసినారు నాలుగు. అదేమో పోయి చూద్దాం రా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాం నా రిచ్గా. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చినాం. నువ్వు లోపల దర్శనాలు కూడా పోయేస్తున్నా. భలే అయ్యా దర్శనము. అంతా డెకరేషన్ చేసినారు నువ్వు రిచ్గా. చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం నా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో మాత్రం చేయండి. బెంగళూరు రోడ్లో నుంచి అయితే ఎంట్రన్స్ అయితే అన్నా, భలే డెకరేషన్ చేసినారు నువ్వు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం బోర్డులు వేసినారు. ఫుల్ డెకరేషన్ నా స్టార్టింగ్ నుంచే. లోపలికి అయితే వెళ్ళిపోతున్నా. పోయేళ్ళకి ఈ పక్కన నవగ్రహాలు ఏదైతే ఉన్నావు అంతా దీన్ని చిన్నగా నా వీడియోలో అయితే బంధించుకుంటా లోపలికి పోతున్నా రిచ్గా. చూడండి, ఒక అభిషేకం చేస్తా అంటారు నా పిల్లోళ్ళు. అది కూడా తీద్దాంరా, ఎట్లా చేస్తారు అభిషేకము చూద్దామని చెప్పేసి ఆడికైతే పోతున్నా. చూడండి నా ఏం చేస్తున్నాడు పిల్లోడు అభిషేకము. చూడండి నా పాప పిల్లోడు ఇద్దరు అభిషేకం చేస్తా అంటారు నా నీళ్ళతో దేంతో. పిల్లోడు ఖుషి అయిపోతున్నాడు వీడియో తీస్తా అంటే రిచ్గా. అటు నుంచి చుట్టూ చూసుకొని పోతుంది, అన్ని నాగలరాళ్ళు అన్నీ ఉన్నాయి, ఏమేమి ఉండే నువ్వు అంతా తీసుకొని రౌండ్ వీడియోలో బంధించుకుంటా చిన్నగా అయితే పోతా అంటున్నా. చూడండి ఏం డెకరేషన్ చేసినారో. వినాయకుని గుడి కూడా అంటున్నా చిన్నదే. ఇదేనా మదనపల్లి మడికయ్యల శివాలయం నా స్వామి. రాహుకేతువులు అంటున్నా. అంటే రేపైతే ఫుల్ రష్ ఉంటుందా శివరాత్రి రోజు. అందుకే ఒక రోజు ముందే వెళ్ళిపోయినాము. ఒక అడుగు ముందే ఉండాలా, మా అన్నోళ్ళు మా అక్కోళ్ళు కొంచెం క్లారిటీగా చూడని అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అయితే పోతున్నా. కాలభైరవుడు అంటున్నా. పనులు మాత్రం శరవేగంగా చేస్తా అంటున్నా పాపము. స్టేజ్లు అంట ఏందేందో చేస్తా అంటారు. నేనైతే ఏం మాట్లాడలేదునా, చిన్నగా వీడియో చేసుకుంటా అంటే. డెకరేషన్ చూడండి, భలే డెకరేషన్. కొబ్బరికాయలు కొట్టు స్థలం అంట, నవగ్రహాలు, ధ్యాన శ్లోకాలు అంట ఏందో. చూడండి, టెంకాయలు కొట్టేదంట. ఆడ కూడా చిన్న శివలింగం ఉండినవు. ఏం చేపలు తీస్తాం లేరు లోపల బయట అని చెప్పేసి లోపలికైతే పోతా ఉండంనా రిచ్గా.
ఎంట్రన్స్ అయితే ఎవరు జనాలు లేరు నువ్వు. ముందర నంది విగ్రహం కూడా ఉండే, దాంట్లో ఏందో చెప్తా అంటారు చెవులో నందికి. రెండు పక్కన ఏదో విగ్రహం. అద్దన శివయ్య భలే ఉండను, చూస్తానే నాకు ఇదైపోయా. అటు నుంచి పక్కకు పోతున్నా. ఇదంతా డెకరేషన్ గికరేషన్ చేస్తా అంటారు నువ్వు. మెరవని తీస్తారో ఏమో రేపు. చూడండి ఎంత స్టైల్ గీజులు కడతాన్నారు. మీరు కూడా రేపు మదనపల్లిలో ఉండేవాళ్ళు మడికల్లి శివాలయాన్ని పోయి స్వామివారి దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించండి. శివరాత్రి శుభాకాంక్షలు. ఇంకో వీడియోలో కలుసుకుందాంనా.